సరే, అంటే ఇప్పుడు kcr ప్రతిపక్ష నాయకుడు, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన సందర్భం మనము ఏ రాష్ట్రాన్ని చూసుకున్నా కానీ ఆంధ్రప్రదేశ్ని చూసుకుందాం. జగన్మోహన్ రెడ్డి సీఎం అయినాక తర్వాత అంతకుముందుకు సీఎంగా పనిచేసిన చంద్రబాబు నాయుడు ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీకి రావడం జరిగింది. మళ్ళీ బయట కూడా ప్రజలలో తిరగడం జరిగింది. కానీ ఇక్కడ పది సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఉన్న kcr గత పది సంవత్సరాలు అధికారాన్ని అనుభవించి ఇప్పుడు ప్రతిపక్ష నేత హోదా వచ్చినా కూడా ప్రజల్లోకి ఎందుకు రావట్లేదని మనం భావించవచ్చు.
సంపత్ గారు, మీకు నాకు టీఆర్ఎస్ పార్టీ పెట్టినప్పటి నుంచి వెళ్ళి, తర్వాత ఉద్యమం తెలంగాణ ఉద్యమం నడుస్తున్నప్పటి నుంచి వెళ్ళి, తెలంగాణ రెండు వేల పద్నాలుగులో సాధించి kcr ముఖ్యమంత్రి అయ్యే వరకు కూడా మనకు చాలా విషయాలు తెలుసు. ఎందుకంటే మనం ఇద్దరం కూడా దాదాపుగా ఏదో ఒక లెవెల్లో టీఆర్ఎస్ పార్టీతోని కాదు, మీరు టీ న్యూస్ తర్వాత అన్నిట్లలో కూడా మీరు సంబంధం ఉన్నది, మీకు కూడా తెలుసు.
జెమిని.
ఇప్పుడు kcr గారి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గట్టిగా పరిశీలిస్తే ఈవెన్ ఉద్యమ టైంలో కూడా చాలా పెద్ద ఎత్తున జనాలకు వచ్చి తిరిగింది ఎప్పుడు లేదు. ఏవో పెద్ద ఎత్తున మీటింగ్ పెట్టి ఒక ఐదు లక్ష పది లక్షలతోని పెట్టి మళ్ళీ ఒక ఆరు నెలల వరకు ఆయన కనబడిపోయాడు. ప్రజలు ఉద్యమం నడిపించారు, జాకులు ఉద్యమం నడిపించినాయి, అన్ని రకాల ప్రజలు. అంటే జాకు ఒకటంటే జాకు ఒకటే కాదు, అన్ని రకాల సబ్బండ వర్ణాలు ఒక వాటలు అంటే అన్ని వర్గాల ప్రజలు ఆ ఉద్యమంలో మమేకమైనారు కాబట్టి నడిపించారు. రాచ్చినా రాకున్నా కూడా ఆయన పెద్ద పెద్ద ఇప్పుడు సాగర దానికే దానికే రాలేదు కదా, లాస్ట్కి ఏదో అటు ఇటు అంటే వచ్చిపోయింది.
సాగరహారం. అవును.
అంటే ఇప్పుడు kcr యొక్క వ్యక్తిత్వాన్ని నేను ఎందుకు మాట నేను విమర్శించడం కాదు, నేను ఆయనను విశ్లేషిస్తున్నా. ఒక ఆయన పర్సనాలిటీని, ఆయన సైకాలజీ, ఆయన వ్యక్తిత్వాన్ని చూసినప్పుడు ఆయన పెద్దగా ఎప్పుడు కూడా జనాలలో మమేకమై తిరిగింది లేదు. ఒకటి నా నా వ్యక్తిగతంగా కూడా నేను రెండు వేల ఒకటి నుంచి వెళ్ళి కూడా ఆయనతో దాదాపుగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు ఇప్పటికి కూడా వ్యక్తిగతంగా నాకు kcr గారికి ఇప్పుడు అభిమానం, ఇప్పటికి కూడా నాకేం పంచాయతీ లేదండి. అయితే రెండో విషయం ఏంటంటే మీకు ఇంకోటి, రెండు వేల నాలుగులో ఆయనే క్యాబినెట్ మినిస్టర్ అండి, లేబర్ మినిస్టర్. అక్కడ వాళ్ళు చెప్తారు కదా, నేను ఢిల్లీకి రెండు మూడు సార్లు పోయినప్పుడు, సార్ మీ ఏం మంత్రి సార్ ఎన్నడూ కనీసం మా లేబర్ మినిస్టర్కి వచ్చిన పాపాన పోలేదంట.
అవును, కేంద్రం
తర్వాత ముఖ్యమంత్రిగా అయిన తర్వాత కూడా ఆయన ఎన్నడూ కూడా పెద్ద సెక్రటరీకి వచ్చి పెద్దగా ప్రజలను కలిసిన దాఖలాలు లేవు. ఆ ప్రగతి భవన్లో కూడా జనాలను కలిసిన ఇది చాలా మట్టుకు మనం మరీ డీప్కి పోతే బాగుండదు. కానీ చాలా మంది మంత్రులకు కూడా అవకాశం ఇవ్వకుండా ఓసారి గీడ దగ్గర నుంచి బయటకు వచ్చిన కాలాలు కూడా చాలా ఉన్నాయి.
అవకాశం ఇవ్వలేదు.
ఇప్పుడు మాజీ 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 ముఖ్యమంత్రిగా లేకపోతే ప్రధాన ప్రతిపక్ష నాయకునిగా అసెంబ్లీకి రాలేదంటే ఆ పాతదే కంటిన్యూ అవుతుంది.
ప్రతిపక్ష హోదా వచ్చింది,
ఆయన కొత్తగా కొత్తగా ఆయనే మారలేదు మనం అనుకుంటున్నాం.
కనీసం అసెంబ్లీకైనా వచ్చిపోవచ్చు కదా, అసెంబ్లీకి కూడా రావట్లేదు అంటే ఎందుకు అంటే ఇంకా
అంటే అంటే ఇప్పుడు నా నేను అనుకునేది ఏంటంటే సైకాలజీ అనే మెంటాలిటీ ఇవన్నీ చూసుకున్నప్పుడు ఆయన పెద్దగా ఎప్పుడు జనాలలో కలిసిన దాఖలాలు లేవు.
సరే, జనాలలోకి రాకపోని అసెంబ్లీకి రావచ్చు కదా.
అస-
ఒక ప్రతిపక్ష నేతగా అంటే సీఎంకు ఎన్ని బాధ్యతలు ఉంటాయో ప్రతిపక్ష నేతకు అన్ని బాధ్యతలు ఉంటాయి.
ఉంటుంది. ఇప్పుడు ఇంకా ఇంకేంటంటే ప్రతిపక్ష నేతగా గవర్నమెంట్ ఇరుకున పెట్టి అనేక విషయాలలో ప్రజల తరఫున కొట్లాడే అవకాశం కూడా ఉంటుంది.
హ్మ్.
కానీ ఆయన నేను అనుకునేది ఏంటంటే అటు కేటీఆర్ గారు ఉన్నారు, అటు హరీష్ రావు గారు గారు ఉన్నారు, ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు, వాళ్ళు మాట్లాడతారులే, నేను మాట్లాడితే వాళ్ళు మాట్లాడితే ఒకటి.
హరీష్. ఉమ్.
రెండోది ఏంటంటే ఆయన ఎందుకు అసలు యాక్చువల్గా నాకు ఓసారి నాకు కూడా ఫజిల్ అంటే కొంత కింద ఒక రాజకీయ నాయకుడు, ఒక ప్రజానాయకుడు ప్రజలలో ఉండాలి. ఆయన ఎందుకో ఎప్పుడు ప్రజలలో ఉండడానికి ఇష్టపడ్డాడు. ప్రతిపక్ష నాయకుని హోదా గురించి మాట్లాడతలేదు చాలా.
అవును.
ఇప్పుడు మనకు రెండు వేల ఇరవై మూడు ఎలక్షన్స్ ముందు కూడా ఆయన ఎలక్షన్స్ ముందు ఒక నెల రోజులు వచ్చి మీటింగ్లలో తిరిగిందంతే కానీ అంతకుముందు వరకు కూడా జనాలు కలుస్తలేడు, కాలువాలి అన్న ఒక డిమాండ్ వచ్చినప్పుడు కలవలే వాళ్ళని.
ఆ! అవును.
అంటే దాన్ని బట్టి ఏంటంటే ఇంకా అది అది అంతే kcr యొక్క ఏదేమంటాం మనం పరిమితి లేదా లిమిటేషన్. kcr గురించి మనం మాట్లాడితే అంతే, దాన్ని అంతకన్నా ఎక్కువ పోలేం.
సార్ అంటే ఇన్ని పరిణామాలు జరుగుతున్నాయి. ఇన్ని పరిణామాలు జరుగుతున్న నేపథ్యంలో కనీసం ఈ కొత్త సంవత్సరంలోనైనా ఈ పరిణామాలు జరుగుతున్నాయి కదా అని బయటకు వచ్చి మాట్లాడి వెళ్ళే పరిస్థితి కూడా కనిపించాలంటే అంటే ఇప్పటికైనా వస్తాడని భావించవచ్చా ఇప్పటికైనా?
అది నేను నాకైతే నమ్మకం లేదు.
ఉమ్.
ఎందుకంటే నేను నేను నమ్మకం లేదన్న మాట ఎందుకంటున్నా అంటే నేను గత ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల చరిత్ర నేను పరిశీలిస్తే kcr గారు అనే ఒక వ్యక్తి పెద్దగా జనాలలో ఉండి జనాలతోని తిరిగి జనాలలో కలవడం అనేది అది ఎందుకో అది అది ఆయనకు అది ఇష్టం ఉన్నదా లేకపోతే అవసరం లేదనుకుంటాడా, కలిసి ఏం చేస్తారు అనుకుంటాడా, అవి ఆయన వ్యక్తిగత విషయాలు.
ఉమ్.
కానీ ఇప్పుడు ఆయన కలవడు. కానీ మనం అటువంటి వాళ్ళు కోరుకునేది ఏంటంటే ఒక రాజకీయ నాయకునిగా, ఒక ప్రజాప్రతినిధిగా, ఒక మాజీ ముఖ్యమంత్రిగా, ఒక పెద్ద తెలంగాణ సాధించిన ఒక నాయకునిగా ఆయన నిరంతరంగా ప్రజలలో ఉండాలి.
హ్మ్. ఉమ్.
ప్రజలలో ఉండడం అది అసెంబ్లీకి వచ్చినా అదొక విషయం. ఇక ఇప్పుడు ప్రజలను ఎక్కడ కలుస్తున్నాడు ఆయన? ఇప్పుడు నువ్వు అసెంబ్లీ అనేది పక్క పెడదాం, అసెంబ్లీ ఎప్పుడో ఒకసారి ఆ ఏడాదికి రెండు సార్లు అవుతుంది, అదో పది రోజులు ఉంటుంది పోతుంది. కానీ ప్రజలను కలవచ్చు కదా, ప్రజలు కూడా కలిసిన దాఖలాలు ఎక్కడ ఉన్నాయి పెద్దగా.
హ్మ్.
ఇప్పటికి కూడా నువ్వు ప్రజలకు వచ్చి ప్రజలను కలిసి ప్రజలతో మాట్లాడి ఇప్పుడు సార్ అధికారం
అంటే ఒక కొన్ని కొన్ని సందర్భాల్లో ఆయనకు అనుకూలంగా ఉంటేనే వస్తాడు, అనుకూలంగా లేకపోతే రాడు అని చెప్పేసి ఒక టాక్ వినిపిస్తాను.
ఇప్పుడు అది అది కొంత యాదృచ్ఛికం కావచ్చు, యాక్సిడెంటల్ కావచ్చు. కానీ ఆయన చాలా మటుకు పెద్దగా జనాలతో కలిసి జనాలతో పెద్ద ఎత్తున మాట్లాడారు. కానీ మేము ఇప్పుడు నేను చైర్మన్గా ఉన్నప్పుడు కానీ మిగతా రివ్యూ చేస్తాడు. అంటే సీఎంగా ఉన్నప్పుడు రివ్యూ చేసేది రోజు రెండు మూడు రివ్యూస్లో దాదాపుగా మూడు నాలుగు గంటలు చేసేవాళ్ళు. కానీ అది అది అక్కడికే రివ్యూస్ మట్టుకు మాత్రమే ఉండేది. కానీ జనాలను ఇప్పుడు ఎట్లుంటుందంటే ఇప్పుడు ప్రజాస్వామ్యంలో ప్రజానాయకులు అనేవాళ్ళు ప్రజ అంటే ప్రజలతో సంబంధం ఉన్నది, ఆ పేరు అట్లా వస్తుంది. ప్రజానాయకులు అంటే పబ్లిక్ లీడర్స్ కాబట్టి ప్రజలతో కలిసి ఉండాలి. ప్రజలతో కలిసి ఉండడంలో ఒక ప్రయోజనం ఏంటంటే ప్రజలను కలిసినప్పుడు ప్రజల కష్ట సుఖాలు నాయకులకు తెలిసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను ఎంత గొప్పనైనా ఎంత మేధావినైనా, ఎన్ని పేపర్లు చదివినా, ఎన్ని విషయాలు చదివినా కూడా ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలతో కలిస్తే ప్రజల సమస్యలు వాళ్ళ నోటితో నింటే తప్ప నాకు ప్రజల సమస్యలు తెలిసే అవకాశం ఉండదు. అది ఇప్పుడు ఏమైందంటే ఈవెన్ kcr రెండో టర్ములో పూర్తిగా ప్రజలకు కలవకుండా ప్రజలకు దూరం అయిపోయి ప్రజలు ఏమనుకుంటున్నారో కూడా ఆయన గ్రహించలేనంత. తర్వాత ఇంకోటి ఏంటంటే kcr గారి దగ్గర ఉన్న ఇంకో ప్రధాన లోపం ఏంటంటే ఆయనే అందుబాటులో ఉండడు, ఫోన్లో అందుబాటులో ఉండడు, మామూలుగా భౌతికంగా కూడా అందుబాటులో. అటువంటి అప్పుడు ఏమైందంటే ఒక పెద్ద గ్యాప్ వచ్చింది. ఎంత పెద్ద గ్యాప్ వచ్చిందంటే kcr గారికి ప్రజలకు మధ్య ఒక మధ్యన ఒక ఒక అగాధం వల్ల కొందరు కొందరు వ్యక్తులు తయారయ్యి వాళ్ళు ఏం చేశారంటే ఇంకా పోతుంటే పోతుంటే అగాధాన్ని పెంచారు.
అగాధం ఏర్పడి.
పెంచి అసలు ఈ ప్రజలు ఈ అగాధాన్ని దాటి kcr దగ్గర పోయే పరిస్థితి లేకుండే, ఆయన కూడా ప్రజలకు డైరెక్ట్గా మాట్లాడే అవకాశం కూడా లేకుండే.
హ్మ్.
కాబట్టి ప్రజలు ఏమనుకుంటున్నారు అని ఇప్పుడు ఎవ్వరు కూడా ఏ ప్రజానాయకుడు కూడా ప్రజలే అంతిమ నిర్ణేతలు, అంతిమం వాళ్ళే ఫైనల్.
ఆ! అవును.
వాళ్ళు ఓట్లెత్తేనే అధికారం ఉంటుంది, లేకపోతే లేదు. వాళ్ళు ఓట్లెత్తే జీరో హీరో అవుతాడు, వేయకపోతే హీరో జీరో అవుతాడు.
లేకపోతే జ అవును.
కాబట్టి ఇప్పటికి కూడా ప్రతి ప్రజానాయకుడు కూడా ఖచ్చితంగా ప్రజలను కలవాలి, ప్రజలతో ఉండాలి. ఇప్పుడు మీకు ఇప్పటికి కూడా నేను చాలా దిక్కుల గ్రామాలు తిరిగితే నాకు ఇద్దరు పేర్లు చెప్తారు ముఖ్యం. ఇప్పటి వరకు ఐదు అంటే ఒక ఒక మూడు నాలుగు నెలల కింద జరిగిన మాట ఇది.
ఆ!
ఆ ఇద్దరే ముఖ్యమంత్రులు నచ్చిన ఒక ఒక రచ్చబండ దగ్గర ఒక బండ దగ్గర కూర్చుంటే అంత ఊర్లే పది ఇరవై మంది వస్తే మాట్లాడితే వాళ్ళు అన్నారు, మాకు ఇద్దరే ముఖ్యమంత్రులు గుర్తున్నారు సార్, మంచిగా ఉన్నారు.
హ్మ్.
ఒకరు పాతకాలం ఎప్పుడు ఎన్టీ రామారావు గారు, ఎన్టీ రామారావు పేరు చెప్పారు, తర్వాత వైఎస్ఆర్ పేరు చెప్పారు.
అంతే ఇగ.
ఆ మధ్యన ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు, పేరు ఎవరి పేర్లు కూడా వాళ్ళు చెప్పలే, ఇంక్లూడింగ్ చంద్రబాబు నాయుడు పేరు కూడా చెప్పలే వాళ్ళు, ఇప్పుడు ఈయన పేరు కూడా చెప్పలే.
చెప్పలే. సార్ ఇంకో ప్రచారం ఆ! సార్ ఇంకో ప్రచారం ఏందనంటే ఇక్కడ పరిస్థితులు అనుకూలంగా లేవు కాబట్టి kcr బయటికి రావట్లేదు. కానీ వచ్చే ఎన్నికలలో కూడా పోటీ చేస్తాడో చేయడో అనుమానాలు, అంటే చేస్తాడో చేయడో అనే అనుమానాలు కూడా వ్యక్తమవుతున్నాయి. దీన్ని ఎట్లా భావించొచ్చు? పోటీ చేస్తాడనుకోవచ్చా? పోటీ
ఆయనే ఇప్పుడు ఒకటి సంపత్ గారు, నేను ఆయన బాగా అబ్జర్వ్ చేశాను, ఆయన రాజకీయాలు ఏం వదిలిపెట్టలేదు, రాజకీయాలు చేస్తున్నాడు.
హ్మ్.
ఆ ఫామ్ హౌస్లో కూర్చున్నా లేకపోతే ఇక్కడ ఆయన బంజారా హిల్స్లో ఇంట్లో కూర్చున్నా ఆయన రాజకీయాలు చేస్తున్నాడు, రాజకీయాలు మాట్లాడుతున్నాడు.
ఆ!
ఆయన ఎప్పుడు కూడా ఉట్టిగా మామూలుగా ఏమి ఉండే రకం ఏం కాదు, చేస్తున్నాడు.
ఆ!
ఆయన ఇప్పటికి కూడా వంద శాతం నికారసైన రాజకీయ నాయకుడు.
ఆ! ఆ!
ఆయన ఏం ఎవరైనా అమాయకులు అమాయకంగా ఉండి ఆయన రాజకీయాల నుంచి విడిపోయిండు. లేకపోతే ఇంకోటి ఏంటంటే kcr గారు ఇంకొక మనస్తత్వం ఏంటంటే ఆయన బతుకున్నంత కాలం ఆయన రాజకీయ నిర్ణయాధికారం ఈవెన్ కొడుకు కూడా ఇతరని అనుకో, దీన్ని టీవీ ముఖంగా, ఎందుకంటే ఆయన ఆయన మనస్తత్వం అటువంటిది.
ఆ! అంతే. హ్మ్.
ఆయనదే ఫైనల్ నిర్ణయం ఉంటుంది, రాజకీయాలు ఆయనే ఉంటాడు.
హ్మ్.
అల్లుని కానీ కొడుకు కానీ బిడ్డ కానీ వాళ్ళు కింది లెవెల్ ఏమైనా వాళ్ళ లెవెల్ వాళ్ళకు ఉంటుంది కావచ్చు, అంతిమ నాయకుడు అంతిమ నిర్ణేత ఆయనే ఉంటాడు. ఆయన ఈ రాజకీయ అధికారం ఏదో కొడుకు అప్పచెప్పి ఆయన ఏదో ఇంట్లో ఉంటాడంటే కూడా అది పూర్తిగా వంద శాతం తప్పు. ఆయన బతుకున్నంతసేపు ఆయనే లీడరు టీఆర్ఎస్కు లేదా బీఆర్ఎస్కు.